Hi, welcome to special episode about Samantha Ruth Prabhu and Raj Nidimoru second wedding. Yes, ఇప్పుడైతే ఒక బ్రేకింగ్ న్యూస్ తీసుకొని అయితే మీ ముందుకు వచ్చేసాను ఒక స్పెషల్ ఎపిసోడ్ తోటి. అదేంటి అంటే Samantha Ruth Prabhu and Raj Nidimoru second wedding గురించి అనమాట. యాక్చువల్లీ వీళ్ళ జర్నీ చూసుకున్నట్లయితే సమంత తన డెబ్యూ స్టార్ట్ చేశారు టాలీవుడ్ లో ఏ మాయ చేసావే మూవీ తోటి. సో నిజంగానే ఆ టైంలో వచ్చిన ఆ మూవీ ఇండస్ట్రీ క్లాసికల్ హిట్ గానే నిలిచింది. సో యాక్చువల్లీ అక్కినేని నాగ చైతన్యకి ఇది సెకండ్ మూవీ, బట్ then సమంతకి మాత్రం డెబ్యూ, టాలీవుడ్ డెబ్యూ మూవీ అన్నమాట. నిజంగానే ఆ మూవీలో తన పర్ఫార్మెన్స్, తన గ్రేస్ అండ్ అలాగే తన యాక్టింగ్ తోటి ప్రతి ఒక్క ప్రేక్షకుల్ని కూడా ఏ మాయ చేసావే అన్నట్లు అలా ఫిదా చేసేసారనమాట సమంత. సో ఆ మూవీ టైంలో వచ్చిన రూమర్స్ ఏంటి అని అంటే నాగ చైతన్యకి అలాగే సమంతకి మధ్యన ఉన్న కెమిస్ట్రీ కావచ్చు, అండ్ then వాళ్ళ ఫ్రెండ్షిప్ కావచ్చు, ఆ మూవీ షూటింగ్ చేసే సమయంలో వాళ్ళిద్దరికి ఉన్న కమ్యూనికేషన్ ద్వారా వాళ్ళు స్లోగా ఫ్రెండ్స్ అయ్యారని, అండ్ then దాని తర్వాత నెక్స్ట్ వాళ్ళిద్దరూ కలిసి నటించిన ఆటోనగర్ సూర్య ఈ మూవీ వచ్చేటప్పటికి వాళ్ళిద్దరూ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. అండ్ then ఒకరిని గురించి ఒకరు కేర్ తీసుకోవడము, తర్వాత అఫెక్షన్ చూపించడము, ఇవన్నీ చూసి వాళ్ళు ఇది జస్ట్ ఫ్రెండ్షిపే కాదు ప్రేమ అని కూడా వాళ్ళు ఇద్దరు కూడా రియలైజేషన్ అవ్వడము. అండ్ ఈ జర్నీ ఇలా కొనసాగుతూ ఉండగా అక్కినేని నాగ చైతన్య తన రోల్స్, తన మూవీస్ తో తను బిజీగా ఉన్నారు. అండ్ ఇటు సైడ్ సమంత చూసుకున్నట్లయితే తను కూడా తన కెరియర్ లో biggest hits, biggest super stars తో నటిస్తూ దూసుకు వెళ్తూ ఎన్నో టాలీవుడ్ సూపర్ హిట్స్ అయితే మనకు అందించారు. సో ఇలాగా వారిద్దరి personal life and professional life రెండు కూడా ప్యారలల్ గా చూసుకుంటూనే వస్తున్నారు. అండ్ మీడియా వాళ్ళు అంటే లైక్ రూమర్స్ క్రియేట్ చేసినప్పటికీ, మీమ్స్ క్రియేట్ చేసినప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉంది అని చెప్పి వాళ్ళిద్దరు ఎప్పటికప్పుడు దాన్ని బ్రేక్ చేస్తూనే వచ్చారు. ఎక్కడ కూడా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇవ్వకుండా టిల్ 2017. సో 2010లో స్టార్ట్ అయిన ఈ జర్నీ, ఈ ఫ్రెండ్షిప్ are ఈ అఫెక్షన్ లవ్ ఏదైతే ఉందో 7 years వాళ్ళు క్యారీ చేశారనమాట without any official confirmation. So 2017లో official గా అనౌన్స్మెంట్ చేశారు. అండ్ అఫీషియల్ గా Wedding, డెస్టినేషన్ Wedding చాలా గ్రాండ్ గా చేసుకున్నారు గోవాలో. ఇక్కడ ఏంటంటే అక్కినేని నాగ చైతన్య అండ్ సమంత ఇద్దరు కూడా 2 సెపరేట్ రిలీజియన్స్ కి సంబంధించిన వారు అయినప్పటికీ రెండు ఫ్యామిలీస్ వాళ్ళు కూడా రెండు రిలీజియన్స్ కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి అటు క్రిస్టియన్ Wedding అండ్ ఇటు మన తెలుగు Wedding, హిందూ Wedding రెండిటిని కూడా చాలా గ్రాండ్ గా నిర్వహించారు. రెండు ఫ్యామిలీస్ వాళ్ళు కూడా ఈ ఒకరి రిలీజియన్ కి ఇంకొకరు ఇచ్చిన వాల్యూస్, ఆ ఎథిక్స్ చూస్తుంటే నిజంగా అప్పట్లో వీళ్ళు the Telugu industry perfect couple అని చెప్పి నిజంగా ట్రేడ్ మార్క్ అయితే సంపాదించుకున్నారు. అండ్ అలాగే నాగ చైతన్య గారి తరపు నుంచి నాగార్జున గారు కావచ్చు, అలాగే చైతన్య వాళ్ళ మదర్ కావచ్చు, దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి కూడా చాలా మంచి ఏమంటారు సపోర్ట్ అయితే దొరికిందనే చెప్పాలి. నిజంగా సమంతాని వాళ్ళు యాక్సెప్ట్ చేసిన విధానం కావచ్చు, అండ్ అలాగే సమంత ఫ్యామిలీ కూడా, మదర్ అండ్ ఫాదర్ కూడా ఇటు సైడ్ నాగ చైతన్య ఫ్యామిలీకి ఇచ్చిన సపోర్ట్ కావచ్చు, వాళ్ళని welcome చేసిన విధానం కావచ్చు, ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఒక ఆ టైంలో 2017 టైంలో వాళ్ళ Wedding అప్పుడు నాగ చైతన్య సమంతాని ఇలాగా ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఒక ఫోటో స్టిల్ దిగుతారనమాట. ఆ ఫోటో అయితే నిజంగా చాలా వైరల్ అయింది. ఆ ఫోటో చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ వీళ్ళిద్దరు అన్నట్లు మాట్లాడుకోవడం నిజంగా చాలా వైరల్ అయింది. చాలా బ్యూటిఫుల్ జర్నీ అయితే స్టార్ట్ అయిందని చెప్పి అనుకోవచ్చు. అండ్ సమంత నాగ చైతన్యతో ఎంత ఫ్రెండ్లీగా, ఎంత జోవియల్ గా, హ్యాపీగా ఉంటుందో అదే తరహాలో సేమ్ అలానే నాగార్జున, కింగ్ నాగార్జున గారితో కూడా ఉంటుంది అనమాట. నాగమామ నాగమామ అంటూ పిలుస్తూ చాలా సరదాగా వాళ్ళిద్దరి రిలేషన్ కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ బాండ్ ఏదైతే ఉంటే చూడడానికి చాలా క్యూట్ గా అనిపించేది. అండ్ అలాగే ఇటు దగ్గుబాటి ఫ్యామిలీ సైడ్ చూసుకుంటే వెంకటేష్ గారి ఫస్ట్ పెద్దమ్మాయి వివాహంలో కూడా సమంత గారు ఫ్యామిలీ అంతా వెళ్ళడము, అండ్ ఆ పనుల్లో, ఆ పెళ్లి పనుల్లో, అండ్ అక్కడ చూపించిన అక్కడ వాళ్ళ రిలేషన్ ని మెయింటైన్ చేయడం కావచ్చు, ఈ మ్యారేజ్ విషయంలో కూడా కంప్లీట్ గా హిందూ రిలీజియన్ కి తను కన్వర్ట్ అయిపోయి తను చూపించిన ఆ సంస్కృతి కావచ్చు, లేకపోతే ఆ పాటించిన కల్చర్ కావచ్చు, ఇదన్నీ ప్రతి ఒక్క ఆడియన్స్ ని కూడా మెస్మరైజ్ చేసింది. ఇందులో భాగంగానే వీళ్ళిద్దరూ కలిసి థర్డ్ టైం ఒక మూవీ చేశారు ఆఫ్టర్ మ్యారేజ్, అదే మజిలీ అన్నమాట. ఇది కూడా ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ హిట్ అనే చెప్పుకోవాలి మజిలీ. ఆ సినిమా చూసినప్పుడు నిజంగా వాళ్ళు అంటే ఒక wife and husband real life లో ఎలా ఉన్నారో రియల్ లైఫ్ లో కూడా ఇలానే ఉంటారా అని అనే ఒక థాట్ ప్రాసెస్ కి మనకి తీసుకెళ్లిపోయారు ఆ మజిలీ సినిమా చూసిన తర్వాత. అందులో తను నాగ చైతన్యాన్ని సపోర్ట్ చేసిన విధానం కావచ్చు, టిల్ మూవీ ఎండ్ వరకు కూడా తనకి నచ్చినట్లు ఉండడానికి ట్రై చేయడం కావచ్చు, ఇదంతా మెస్మరైజ్ చేస్తుంది. ఆ పర్ఫార్మెన్స్ కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ కావచ్చు, నిజంగా మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ అనే చెప్పుకోవాలి. ఇది కూడా one of the blockbuster అనే చెప్పాలి వాళ్ళిద్దరి కెరియర్ లో. అండ్ సో ఇలా సాఫీగా నడిచిపోతూ ఉంది వాళ్ళిద్దరి లైఫ్. ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇటువంటి ఒక డెసిషన్ వాళ్ళ దగ్గర నుంచి ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీలో వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర నుంచి ఇటువంటి ఒక డెసిషన్ వినాల్సి వస్తుంది అని చెప్పి ఎప్పుడు ఎవరు అసలు ఊహించే ఉండరు. ఈవెన్ బిఫోర్ వాళ్ళు శామ్ జామ్ అని చెప్పి ఓటీటీ ప్లాట్ఫామ్ లో ఒక షో, టాక్ షో చేశారు కదా సమంత, ఆ షోలో కూడా నాగ చైతన్య గెస్ట్ గా రావడము, వాళ్ళిద్దరి కన్వర్జేషన్, ఆ ముచ్చట్లు అండ్ ఇదంతా కూడా చాలా క్యూట్ గా వెళ్ళింది. అయితే కట్ చేస్తే ఇక్కడ ఒక బ్లాస్ట్ అయితే వాళ్ళిద్దరు నిజంగా ఇండస్ట్రీకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అంటే 2021లో. సో 2021 అక్టోబర్ 2 నాకు డేట్ బాగా గుర్తుంది, ఎందుకంటే గాంధీ జయంతి కాబట్టి ఆ రోజు నేను ఆ పోస్ట్ చూసిన తర్వాత డేట్ నాకు అలా మైండ్ లో ఫిక్స్ అయిపోయింది అనమాట. సో దానికంటే ముందే యాక్చువల్లీ సమంత తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో సమంత అక్కినేని అని చెప్పి ఉన్నింది తన యూజర్ నేమ్ అనేది. బట్ then ఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ కంటే ముందే కొన్ని రోజుల ముందు నుంచే జస్ట్ సమంత అని ఉంది కానీ అక్కినేని అని తీసేసింది. నేనైతే అప్పుడే గెస్ట్ చేశాను సంథింగ్ is wrong అని చెప్పి. సో కట్ చేస్తే 2021 అక్టోబర్ 2న ఇద్దరు, అటు నాగ చైతన్య ఇటు సమంత ఇద్దరు కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, మేము వైఫ్ అండ్ హస్బెండ్ గా మా వేస్ ని కంప్లీట్ గా పార్ట్ అవే చేస్తున్నాము అని చెప్పి. సో ఆ పోస్ట్ పెట్టిన నెక్స్ట్ మినిట్ నుంచి కూడా అసలు సోషల్ మీడియాలో ఒక వారే జరిగిందని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళిద్దరు లవ్ స్టోరీ తర్వాత మ్యారేజ్ లైఫ్ అండ్ then వాళ్ళ మధ్య ఉన్న ఆ బాండ్ కానీ ఆ రిలేషన్షిప్ కానీ ఇదంతా కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ కొంతసేపు అయితే లైక్ కొన్ని డేస్ వరకు కూడా ఫ్యాన్స్ కి ఎలా అనిపించింది అంటే it's not real, ఇది నిజం కాదు అనే అపోహలోనే ఉన్నారు. But then it was true. And దీనికి మెయిన్ రీజన్ ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా వాళ్ళంతట వాళ్ళుగా బయటకైతే రివీల్ చెయ్యలేదు. అటు నాగ చైతన్య కావచ్చు, ఇటు సమంత కావచ్చు, ఎప్పుడు కూడా ఎప్పుడు అడిగినా కూడా యాక్చువల్ రీజన్ ఏంటి before after beyond this actual reason beyond this separation ఏంటి అని అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ వాళ్ళు రివీల్ చేసింది అయితే లేదు. But then things happened, whatever happens happens for a reason అని అంటారు కదా. సో అలానే అటు చైతన్య మూవ్ ఆన్ అయిపోయారు, ఇటు సమంత మూవ్ ఆన్ అయిపోయింది. సో వాళ్ళిద్దరూ ఎవరి ప్రొఫెషనల్ లైఫ్ లో వాళ్ళు బిజీ అయిపోయారు మూవీస్ తోటి. అండ్ అలాగే ఇక్కడ ఒకటి కొంచెం బాధ అనిపించేది ఏంటి అని అంటే ఆఫ్టర్ సపరేషన్ సమంత తన పర్సనల్ లైఫ్ చూసుకుంటే కనుక తను ఒక సివియర్ డిసీజ్ కి గురి కావడం అండ్ బెడ్ రెస్ట్ అయిపోవడము. సో తను అంత ఫాస్ట్ గా రికవర్ అవుతారా లేదా అని చెప్పి అండ్ తను ఫైట్ చేసిన విధానం నిజంగా చూసుకుంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి సమంత. సో తను అటు మోటివేషనల్ పరంగా, then spiritual పరంగా అండ్ then ఇటు ప్రొఫెషనల్ గా ఏ విధంగా చూసుకున్నా కూడా స్ట్రాంగ్ గా నిలబడుతూనే వచ్చింది. Of course being a Christian తను after marriage even after separation కూడా she still believes in to Hinduism అనమాట. సో తన పోస్టులు కావచ్చు, తను సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా తను మన హిందూయిజానికి ఆపోజిట్ గా అయితే అవ్వలేదు ఈవెన్ ఆఫ్టర్ సపరేషన్ కూడా.
అండ్ అసలు ఈ సెపరేషన్ అనే టాపిక్ ఎందుకు వచ్చింది, వాళ్ళ లైఫ్ లో ఈ సెపరేషన్ రావడానికి కారణం ఏంటి అని అంటే, ప్రస్తుతం ఇండస్ట్రీలో వినిపిస్తున్న ఒక టాక్, ప్రస్తుతం అనే కాదు గత కొద్ది సంవత్సరాలుగానే చెప్పుకోవాలి. రీజన్ వచ్చేసి మెయిన్ పాయింట్ ఏంటి అంటే, సమంత నటించిన సూపర్ హిట్ వెబ్ సిరీస్ ఒకటి ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ లో దీన్ని యాక్చువల్లీ డైరెక్ట్ చేసింది రాజ్ అండ్ డీకే. వీళ్ళిద్దరు డైరెక్షన్ లో ఫ్యామిలీ మ్యాన్ 2 లో సమంత నటించారు. అయితే ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తలు ఏంటి అని అంటే, ఈ వెబ్ సిరీస్ జరుగుతున్న టైంలోనే రాజ్ తన వైఫ్ కి డివోర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ then వాళ్ళ సమంత అండ్ రాజ్ కి మధ్య సమ్ రిలేషన్ స్టార్ట్ అయింది. దీని ద్వారానే వాళ్ళు డివోర్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఎవరు, చైతన్య అండ్ సమంత డివోర్స్ వరకు వెళ్లాల్సి వచ్చింది అని చెప్పి టాక్ అయితే వినిపించింది. సో ప్రస్తుతం ఆ టాక్ నిజమైంది అనే రూమర్స్ కూడా ఈ రోజు చాలా ఏమంటారు బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే రాజ్ అండ్ అలాగే సమంత కూడా Coimbatore లోని ఇషా ఫౌండేషన్ లోని ఒక టెంపుల్లో మ్యారేజ్ చేసుకున్నట్లయితే సమాచారం వచ్చింది. అది అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే లేదు, కానీ ఇండస్ట్రీలో ప్రజెంట్ అయితే ఒక హాట్ టాపిక్ గా నడుస్తుంది. ఎందుకు అని అంటే సమంత చాలా ఫ్రీక్వెంట్ గా ఈషా ఫౌండేషన్ విజిట్ చేస్తూ ఉంటారు, సద్గురు దగ్గర వెళ్తూ ఉంటారు. మనం తన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు తను చాలా ఫ్రీక్వెంట్ గా ఈషా ఫౌండేషన్ వెళ్తూ ఉంటారు. అయితే ఇది ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్ అని చెప్పి సినీ వర్గాలు కూడా అంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ జరిగేటప్పుడే 6 months before Raj తన వైఫ్ కి, ఫస్ట్ వైఫ్ కి డివోర్స్ ఇవ్వడము, వీళ్ళ రిలేషన్ స్టార్ట్ అవ్వడము, అది తెలిసిన తర్వాత చైతన్య అండ్ సమంతకి మధ్య డిస్టర్బెన్స్ వచ్చి వాళ్ళు సెపరేషన్ అవ్వడము, సో ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్ అనే చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ ఆర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో ప్రస్తుతానికి హాట్ టాపిక్ ఏంటి అని అంటే Samantha and Family Man 2 director Raj వీళ్ళిద్దరూ కూడా Coimbatore లోని ఇషా ఫౌండేషన్ లోని ఒక టెంపుల్లో సీక్రెట్ గా Wedding చేసుకున్నారనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇటు నాగ చైతన్య పరిస్థితి చూసుకుంటే ఆఫ్టర్ their separation తను తన మూవీస్ లో బిజీగా ఉన్నారు. అండ్ సమంత కూడా మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్లే తను ఫీమేల్ లీడ్ మూవీస్ చేస్తూ, అలాగే తన హెల్త్ ప్రాబ్లం గురించి క్యూర్ అవుతూ, రికవర్ అవుతూ, ఇటు స్పిరిచువల్ గా కూడా కొంచెం ముందుకు వెళ్తూ తన లైఫ్ లో తను బిజీగా ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే రాజ్ తోని అండ్ సమంత ఈ మధ్య ఎక్కువగా ప్రతి ఒక్క షోలో ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉండడం, వీళ్ళిద్దరు బయటకు వెళ్ళిన ఫొటోస్ వైరల్ అవుతూ ఉండడం, ఇదంతా కూడా తిన సైడ్ జరుగుతున్న స్టోరీ. అయితే ఇటు నాగ చైతన్య సైడ్ వచ్చేసరికి శోభితా ధూళిపాలతోని తను మళ్ళీ లవ్ ట్రాక్ స్టార్ట్ చేయడము, వాళ్ళిద్దరు మళ్ళీ రిలేషన్ లో రావడము, ఆ రిలేషన్ అఫీషియల్ చేయడము, 2024 December 4th వాళ్ళు తెలుగు సాంప్రదాయంగా సాంప్రదాయపరమైన తెలుగు వివాహం చేసుకోవడము రెండోసారి, ఇదంతా కూడా మనకి తెలిసిన విషయమే. సో ఇది జరిగిన 1 ఇయర్ కి ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ ఇంకొక 2-3 డేస్ లో వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ అయితే రాబోతోంది. సో ఇది జరిగిన 1 ఇయర్ కి రాజ్ అండ్ సమంత సీక్రెట్ గా మ్యారేజ్ చేసుకున్నారు అనే ఇన్ఫర్మేషన్ అయితే బయటికి వచ్చింది. ఇదైతే హాట్ టాపిక్ గా నడుస్తుంది ప్రజెంట్ సినీ వర్గాల్లో. సో నేను జస్ట్ ఇప్పుడే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేనే కొంచెం లేట్ గా ఉన్నాననే నాకైతే అర్థమైంది. సో ఇదిగో చూడండి, నేను ఇప్పటి వరకు ఇండస్ట్రీలో వినిపిస్తున్న రూమర్స్ కావచ్చు అని చెప్పాను, ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదని చెప్పాను. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే it's official confirmation. Just 1 hour ago Samantha Ruth Prabhu తన అకౌంట్ లో, ఇన్స్టాగ్రామ్ అఫీషియల్ అకౌంట్ లో 01/12/2025 అంటే 1 December 2025 అని చెప్పి అఫీషియల్ గా తన మ్యారేజ్ పిక్స్ అయితే షేర్ చేశారు. అండ్ ఇక్కడ నాకు విషయం అర్థం కాలేదు. సో లాస్ట్ ఇయర్ అంటే 2024 4th December న నాగ చైతన్య అండ్ శోభితా ధూళిపాల Wedding జరిగింది. సో ఈమె 1 December 2025 అంటే ఎగ్జాక్ట్లీ నాగ చైతన్య ఫస్ట్ యానివర్సరీకి ఎగ్జాక్ట్లీ 3 days ముందు తన Wedding డేట్ ని, అంటే కావాలని డిసెంబర్ లోనే తను ఆ Wedding డేట్ ఉండేలా కావాలని it's a kind of revenge లాగా తీసుకొని చేశారా లేకపోతే ఏంటో మనకైతే తెలియదు. బట్ నాకైతే అలానే అనిపిస్తుంది. ఎందుకు అని అంటే వాళ్ళ Wedding చూస్తే 4th December 2024, వీళ్ళ Wedding చూస్తే 1st December 2025. So same month just 2 to 3 days gap పెట్టుకొని మరి ముహూర్తం పెట్టుకొని మరి కావాలని ప్లాన్ చేసినట్లయితే అనిపిస్తుంది. సో ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఆ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకునేటప్పుడు వీళ్ళకి వాళ్ళ యానివర్సరీ గుర్తు రావడం, వాళ్ళకి వీళ్ళ యానివర్సరీ గుర్తు రావడం, ఎందుకండి ఇదంతా అంత అవసరమా? సో వేరే టైంలో వేరే మంత్ వేరే డేట్ ఏదో ఒకటి చూసుకోవచ్చు కదా. బట్ ఇదైతే పక్కా ప్రీ ప్లాన్ అని చెప్పి ప్రూవ్ అయితే అయింది. So Samantha literally waited 1 year. ఎందుకంటే నాగ చైతన్య తన సెకండ్ Wedding ని తను సెకండ్ Wedding చేసుకుని అఫీషియల్ గా బయటకు వచ్చిన తర్వాత ఈమె ప్లాన్ చేసుకుని మరి ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ లో సేమ్ మంత్ లో తను ప్లాన్ చేసుకుని మరీ పెళ్లి చేసుకున్నారు అంటే సో ఇంకా మీకే వదిలేస్తున్నాను. సో ఇప్పటి వరకు కూడా చాలా మంది సో నాగ చైతన్యాన్ని పాపం చీట్ చేశారు అది ఇది అని చెప్పి అన్నారు. So whatever happens happens for a reason and everything is for everybody's good కాబట్టి. So anyways wishing Samantha Ruth Prabhu and Raj Nidimoru happy wedding day. So మంచిగా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇది ఇవాళ మన special episode about Samantha and Raj special story. So signing off for today. నమస్తే.